అమెరికా అధ్యక్షుడు ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు, ఏం మాట్లాడుతాడో కూడా తెలియదు. తాజాగా ఇప్పుడు మరో యుద్ధానికి తెరలేపారు ఆయన. ఇరాన్ మీద ఏ క్షణమైనా దాడి చేసేందుకు రంగం సిద్ధం చేశాడు ట్రంప్. ఇరాన్ లో రోజు రోజుకు దిగజారిపోతున్న కరెన్సీ విలువలతో వ్యాపారులు ఆందోళన మొదలు పెట్టారు. షాపులు మూసేయడం నుంచి సుప్రీం లీడర్ ఖమేనీ దిగిపోవాలనే వరకు ఆందోళన మొదలయ్యాయి. యువత రోడ్ల మీదకొచ్చింది. అయితే ప్రభుత్వ వ్యతిరేకులను క్రూరంగా అణిచివేయటం ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీకి తెలుసు. అందుకే సామాన్యులపై ఏకంగా మిలిటరీని ప్రయోగించాడు. వేల మందిని అరెస్టు చేశాడు. దాదాపు ఐదు వేల మందిని కాల్చి చంపినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే అరెస్టు చేసిన వేల మందికి మరణ శిక్షలు అమలు చేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు కూడా వార్తలు వచ్చాయి. దీనిపై అమెరికా అధ్యక్షుడు బగ్గుమన్నారు. మీరు ఆందోళనలు చేయండి, నేను సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నానని మరింత రెచ్చగొట్టాడు. కానీ అంతకు మించి సామాన్యులను తుపాకులతో పిట్టల్లా కాల్చుకుంటూ వెళ్ళింది ఇరాన్ సైన్యమనే అంతర్జాతీయ వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయి. మొన్నటి వరకు ఇదే ఇరాన్ సేవ్ గాజా అని ఆందోళనలు చేపట్టింది. కానీ గాజాని మించిన హత్యలు ఇక్కడ జరిగాయి. అది కూడా కేవలం రెండు రోజుల్లోనే. జనవరి ఎనిమిది తొమ్మిది తేదీల్లో దాదాపు ముప్పై వేలకు మందికి పైగా ఆందోళనకారులను హత్య చేశారు. శవాలను ప్రభుత్వ ఆసుపత్రుల్లో కుప్పలుగా పోశారనే వార్తలు, ఫోటోలు కూడా బయటకొచ్చాయి. అంబులెన్సుల్లో కాకుండా వ్యానుల్లో శవాలను తరలిస్తున్నారని తెలుస్తోంది. అయితే మొదట అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తాను ఇరాన్ పై దాడి చేయడం లేదు, ఆ దేశం ఆందోళనకారులపై చర్యలు తీసుకోవడం లేదని మాకు సమాచారం వచ్చిందని ప్రకటించాడు. కానీ మెల్లిగా వెయిట్ అండ్ సీ పాలసీ ద్వారా ప్రపంచాన్ని తప్పుదారి పట్టించాడు. ఇరాన్ సిద్ధం కాకూడదనుకున్నాడో మరోటా, కానీ ఇరాన్ మీద దాడికి సర్వం సిద్ధం చేశాడు ట్రంప్. ఇప్పటికే యుద్ధ విమాన వాహన నౌక అబ్రహాం లింకన్ పశ్చిమాసియాకు చేరుకుంది. ఇది చేరుకునే లోపే U S S Frank E Peterson junior, U S S డెస్ట్రాయర్లు, machine మార్పిలు కూడా చేరుకున్నాయి. అమెరికా కూడా వీటిని ధృవీకరించింది. ఇరాన్ మీద దాడులు చేస్తారా అని ఓ అమెరికా ఉన్నతాధికారిని ప్రశ్నిస్తే ఆయన సమాధానం ఇవ్వలేదు. కేవలం ప్రాంతీయ భద్రత, పశ్చిమాసియా స్థిరత్వం కోసమని సమాధానం దాటవేశారు ఆయన. అయితే ఇరాన్ సరిహద్దుల్లోని అరేబియా సముద్రంలో మామూలుగా వీటిని నిలపాలి. కానీ అనూహ్యంగా సుదూర ప్రాంతంలోని హిందూ మహాసముద్రం నుంచి దాడులు చేస్తారా అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. పైగా ఇప్పటికే వరుసగా ఫైటర్ జెట్లు, కార్గో విమానాలు చేరుకున్నాయి. ఆ దేశానికి ఇరాన్ చుట్టూ ఉన్న ప్రాంతీయ బేస్లను మిలిటరీ ఆయుధాలతో నింపేస్తున్నారు. సైనిక సిబ్బందిని పెంచేశారు. అమెరికా చర్యలతో ఇరాన్ ఇప్పుడు అప్రమత్తమైంది. అమెరికా అధ్యక్షుడు ఒక నేరస్తుడని ఖమేనీ ప్రకటించాడు. ఆ దేశం ఉన్నతాధికారులు ట్రంప్ ను చంపుతామని హెచ్చరించగా ఆ వ్యాఖ్యలకు అమెరికా అధ్యక్షుడు బదులిచ్చాడు. నన్ను హతమారిస్తే మీ దేశం భూమి మీద ఉండదు. నేను మరణించిన మరుక్షణమే మీ దేశాన్ని సర్వనాశనం చేయాలని మా సైన్యానికి ఆదేశాలు ఇచ్చానని కూడా ట్రంప్ తొడగొట్టి మరీ సవాల్ విసిరాడు. అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్ అమెరికాను హెచ్చరించాడు. ట్రంప్, నువ్వు తొందరపాటు చర్యలకు దిగద్దు, పశ్చిమాసియాను అల్లకల్లోలం చేస్తే దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని బెదిరించాడు. కానీ రష్యా బెదిరింపుల వరకే కానీ తాను ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా రష్యా ప్రస్తుతం యుద్ధ రంగంలోకి రాదు. ఇక చైనా కూడా అంతే, అమెరికా బెదిరింపులను ఖండిస్తూ ప్రెస్ మీట్లు పెడుతుంది. ఇక చైనా యుద్ధం చేయలేదు, చేసిన అమెరికా ముందు నిలబడలేదు. ఎందుకంటే ఆర్థికంగా ఎంతో బలోపేతమైన చైనా తన సైన్యం సత్తా ఇంతవరకు నిరూపించుకోలేదు. చైనా దగ్గర భారీగా ఆయుధాలు, యుద్ధ విమానాలు ఉన్నాయనే పేరే కానీ వాటిని రియల్ టైంలో ఉపయోగించలేదు, ఉపయోగించే ధైర్యం కూడా చెయ్యదు. ఎందుకంటే చైనా చాలా తెలివైంది. రక్షణ పలుకుబడి సత్తా కంటే కూడా ఆర్థిక రంగం మీదే దృష్టి పెడుతోంది. ఇక అమెరికాను సవాల్ చేసేవారే లేరు, చేసినా బ్రతికి బట్ట కట్టలేరు. అమెరికాకు దాదాపుగా జీ సెవెన్ దేశాలు మద్దతు పలికాయి. ఇరాన్ ప్రజల హక్కులను కాలరాస్తూ ప్రశ్నించే వారిని చంపడంపై ఆ దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి. క్రూరమైన అణిచివేతలను ఖండించాయి. ఇప్పటికైనా ఇరాన్ ప్రజలకు మానవ హక్కులు, స్వేచ్ఛను ప్రసాదించాలని డిమాండ్ చేశాయి. అయితే ఇరాన్ మీద దాడి చేస్తే కలత చెందాల్సింది అరబ్ దేశాలు, కానీ ఆ దేశాలు మాత్రం అసలు పట్టించుకోవడం లేదు. తుర్కియా పరోక్షంగా ఇరాన్ సరసన నిలబడ్డా కూడా అమెరికాను ప్రశ్నించలేదు. ప్రశ్నిస్తే ఆ దేశ అధ్యక్షుడికి కూడా వెనిజులా దేశ అధ్యక్షుడికి పట్టిన గతే పడుతుంది. ఇప్పుడు ఇరాన్ కు కేవలం తాను పెంచి పోషించిన హౌతీ లాంటి తీవ్రవాద సంస్థలే మద్దతు పలికాయి. కానీ అమెరికా నేరుగా యుద్ధం చేయదు. ఎక్కడో సముద్రం నుంచి బాంబర్లు, జెట్ ఫైటర్లు వస్తాయి, నిప్పుల వర్షం కురిపించి వెళ్లిపోతాయి. అంతో ఇంతో ప్రతిఘటిస్తే ఇరాన్ తన మిసైల్స్ ను ప్రయోగించాల్సిందే. అయితే వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న Iran supreme leader Ayatollah Ali Khamenei America భయంతో బంకర్లో దాక్కున్నాడు. అంతేకాదు, ఎటైనా పారిపోయేందుకు బంకర్లను ఓపెన్ చేసి భద్రత మధ్య బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నాడు. కానీ ఇరాన్లోని ప్రతి బంకర్తో పాటు చిన్న రంధ్రాలు కూడా ఇజ్రాయెల్ కు తెలుసు. బహుశా అమెరికా దాడులకు ఇజ్రాయెల్ సాయం చేస్తుండొచ్చు. అయితే తాను బంకర్లో దాక్కొని తన కార్యాలయం బాధ్యతలను చిన్న కొడుకు మసూద్ ఖమేనీకి అప్పగించాడు సుప్రీం లీడర్. సైన్యాధ్యక్షులకు నేరుగా ఖమేనీనే ఆదేశాలు జారీ చేస్తాడు. కానీ బయట జరిగే పాలనా విషయాలను కొడుకు చూసుకుంటాడని అంతర్జాతీయ కథనాల్లో వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు అమెరికా లక్ష్యం ఏంటి, ట్రంప్ ఏం కోరుకుంటున్నాడనేది అందరికీ తెలిసిందే. ఇరాన్ లో ప్రభుత్వం మారాలి, ప్రజాస్వామ్యం రావాలి, ప్రజలు కోరుకున్న స్వేచ్ఛ రావాలి అని ఓపెన్ గానే చెబుతున్నారు. నేను మీకున్నానని ఆందోళనకారులకు ఆయన పిలుపునివ్వడంతో పాటు ప్రభుత్వ ఆఫీసులను ఆక్రమించుకోమని ట్రంప్ పిలుపునిచ్చాడు. దీంతో ఇప్పుడు ప్రజలు రోడ్ల మీదకొచ్చారు. ఆడవాళ్లు జుట్లు కట్ చేసుకుంటూ బురకాలు విసిరేసి ఆందోళన మొదలు పెట్టారు. బహిరంగంగా సిగరెట్లు తాగుతూ ఇస్లాం పాలనను వ్యతిరేకిస్తూ ఖమేనీ దిగిపోవాలంటూ తమ మనసులోని మాటను చెప్పేశారు. కానీ అమెరికా రాలేదు. కాకపోతే ఖమేనీ ఎంతో మందిని ఊచకోత కోసి చంపాడు. ఆ సంఖ్య ఎంతనేది ఎవరికీ తెలియదు, ఒక్క అమెరికా ఇజ్రాయెల్ కు తప్ప. ఇజ్రాయెల్లో వేల మంది మొసాద్ ఏజెంట్లు ప్రతి నిమిషం సమాచారం ఇస్తారు. కానీ ఈ విషయాలను ఇజ్రాయెల్ ఇప్పుడు బయటకు చెప్పడం లేదు. అయితే ఆందోళనకారులపై చర్యలు తీసుకోనని చెప్పిన ఇరాన్ ఆ తర్వాత ఊచకోత కోసిందనే కోపంలో ట్రంప్ ఉన్నాడు. దీంతో ఇప్పుడు బాంబుల వర్షం కురిపించేందుకు సిద్ధమయ్యాడు ట్రంప్. అంతేకాదు, ప్రజల ద్వారానే ఉద్యమాన్ని రేపి ఇరాన్ లో పాలకులను మార్చాలని భావిస్తున్నట్లు అంతర్జాతీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికే ఇరాన్ లో ఆర్థిక పరిస్థితులు దిగజారాయి. కరెంటు ఉండడం లేదు. ఒక్క డాలర్ కు పదిహేను లక్షల రియాల్స్ కు కరెన్సీ విలువ పడిపోయింది.
ఒక అరటి పండు కొనుక్కోవాలంటే బస్తా నిండా డబ్బులు ఇవ్వాల్సిన గడ్డు పరిస్థితులు వచ్చాయి. అందుకే లిమిటెడ్ స్ట్రైక్ చేయొచ్చని అమెరికాలోని నిపుణులు పలు మీడియాలో కమెంట్స్ చేస్తున్నారు. అమెరికా దాడులు చేస్తే ముఖ్యంగా ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ మిలిటరీ స్థావరాలు, ఇంటెలిజెన్స్ బిల్డింగ్స్, కమాండ్ సెంటర్స్ తో పాటు పలు ఎయిర్పోర్ట్ల మీద బాంబులేసే అవకాశం ఉందని చెబుతున్నారు. దీని ద్వారా మళ్లీ ప్రజల్లో ఆందోళనలతో ఇరాన్లోని ఖమేనీని దించేయాలని యుఎస్ ప్లాన్. కానీ రోజుకు లక్ష మందినైనా చంపే కసాయితనం ఇరాన్ సుప్రీం లీడర్ లో ఉంది. అలాంటిది లిమిటెడ్ స్ట్రైక్ తో తాను అనుకున్నది సాధ్యమవుతుందా అనేది ఇప్పుడు అసలు ప్రశ్న. అయితే కనీసం ప్రజల మీద పాలకులు స్వారీ చేయకుండా కనీసం పాలనా సంస్కరణైనా తీసుకురావాలని అమెరికా భావిస్తోంది. అందుకోసమే బాంబులేయడానికి ముందే తాము చర్చలకు సిద్ధమని అమెరికా ప్రకటించింది. దాని వెనకాలే చర్చలు ముందుకు సాగాలంటే ఇరాన్ ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఆ దేశానికి తెలుసు. వాటిని పూర్తి చేసి చర్చలకు రావాలని ముందే కండిషన్ పెట్టింది. అంటే మాట్లాడుకోవడం లేవు, బాంబులు వేయడాలే ఉన్నాయని హెచ్చరించేసింది. మొత్తానికి అదే సంగతి. ఎప్పుడు ఏ క్షణమైనా కూడా యుద్ధం రావచ్చు. మరేం జరుగుతుందో చూద్దాం. మరి ఈ news పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.